మహానది, బ్రాహ్మణి నది, వైతరణి నదులు బంగాళాఖాతంలో కలిసిపోయే ముందు పెద్ద డెల్టాని ఏర్పరిచాయి. ఈ డెల్టా ప్రాంతం కేంద్రంగానే ఒరిస్సా ప్రజల వికాసం జరిగింది. ఈ అతిపెద్ద డెల్టాలో కటక్, జాజ్పూర్, puri లాంటి నగరాలు ఉన్నప్పటికీ అతి ప్రాచీన జనావాసం మాత్రం భువనేశ్వర్ నగరమే. ఈ భువనేశ్వర్ నగరాన్ని వేల సంవత్సరాల క్రితం ఏకామ్ర క్షేత్రమని పిలిచేవాళ్ళు. ఈ ఏకామ్ర క్షేత్రం గురించి వివరించే పురాతన గ్రంథమైన స్వర్ణాద్రి మహోదయలో పశ్చిమాన ఉదయగిరి కొండల నుండి తూర్పున దావులి లేక ధవళగిరి మధ్య ఉన్న 19 కిలోమీటర్ల ప్రాంతంలో ekamra kshetram విస్తరించి ఉన్నట్లు రాశారు. ఇక్కడ మామిడి చెట్లు ఎక్కువగా ఉండడంతో ఈ ప్రాంతానికి ఏకామ్ర క్షేత్రమని పేరొచ్చింది. ఈ ప్రాంతాన్నే ప్రస్తుతం పాత భువనేశ్వర్ అని పిలుస్తున్నాం. ఉదయగిరి జైనులకి ప్రధాన స్థావరంగా, ధవళగిరి లేదా దావులి బౌద్ధులకి ప్రధాన స్థావరంగా ఈ ఏకామ్ర క్షేత్రాన్ని తూర్పు పడమరలుగా కాచుకున్నట్లు ఈ కొండలు ఉండేవి. ఈ ఏకామ్ర క్షేత్రంలోని ఈ రెండు కొండల మధ్య ఉన్న మామిడి వనాల్లోని ఒక మామిడి చెట్టు కింద ఒక స్వయంభూ శివలింగానికి అనాది నుంచి పూజలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇలా ఉన్న ఈ ఏకామ్ర క్షేత్రంలో కళింగ యుద్ధం తరువాత ashoka ని ఆధ్వర్యంలో అనేక బౌద్ధారామాలు, విహారాలు నిర్మించబడ్డాయి. ashoka ని మరణం తరువాత ఇక్కడ బౌద్ధం నెమ్మదించింది. ఆ తరువాతి కాలంలో ఉదయగిరి కొండల్లో ఉదయించిన జైన మతానికి చెందిన ఖారవేలుడు సృష్టించిన జైన తుఫాను కూడా బీభత్సం సృష్టించి వెలిసిపోయింది. ఇలా సామాన్య శకం 1వ శతాబ్దం చివరికి ఈ ఏకామ్ర క్షేత్రంలోని ఉదయగిరి జైన శ్రమణులతో, గుహాలయాలతో, ధవళగిరి బౌద్ధ సన్యాసులు, స్తూపాలు, విహారాలతో ఈ రెండు గిరుల మధ్య ఉన్న మామిడి వనాలలోని ఏకామ్రేశ్వరుడు బహుశా ఏదైనా చెక్క లేక వెదురు నిర్మాణంలో కొలువై ఉండి ఈ ఏకామ్ర క్షేత్రం మత సహనానికి ప్రతీకగా ఉండింది. అయితే 7వ శతాబ్దానికి దేశంలో పరిస్థితులు మారిపోయాయి. ఉత్తరాపదమంతా బౌద్ధుడైన హర్షుడి పాలన కిందకు వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లోనే హర్షుడికి శత్రువైన మరియు నాటి బెంగాల్ పాలకుడైన గౌడ శశాంకుడు ఒరిస్సా ప్రాంతాల మీద దాడికి దిగాడు. ఏకామ్ర క్షేత్రంలోని అనేక బౌద్ధారామాలను ధ్వంసం చేశాడు. వాటి స్థానంలో దేవాలయాలను నిర్మించాడు. అలాగే ఏకామ్రేశ్వరునికి కూడా దేవాలయాన్ని నిర్మించి ఆ దేవాలయాన్ని త్రిభువనేశ్వర దేవాలయంగా పిలిచి ఈ దేవాలయం ఉన్న ప్రాంతానికి భువనేశ్వర్ అని పేరు పెట్టాడు. ఇలా ఏకామ్ర క్షేత్రం భువనేశ్వర్గా పిలువబడింది. శశాంకుడి ఈ చర్యలతో ఒరిస్సా ప్రాంతంలో పాశుపత శైవం చాలా ప్రచారం పొందింది. ఈ పాశుపతాన్ని ప్రతిపాదించిన lakulisa ఉడి శిల్పాలు నేటి భువనేశ్వర్లోని దాదాపు ప్రతి దేవాలయంలో కనబడుతుండడాన్ని బట్టి ఆనాటి భువనేశ్వర్లో పాశుపత శైవ ఆదరణని మనం అర్థం చేసుకోవచ్చు.
ఈ pasupatha sivam అత్యంత పురాతనమైన శైవశాఖ. దీని మూలాలు సింధు నాగరికతలో మనకి కనిపిస్తాయి. ఆ తరువాతి కాలంలో ఈ pasupatha sivam నుంచే ఉద్భవించారా అన్నట్టు 200 ఏళ్లు ఒరిస్సా ప్రాంతాలు శైవులైన శైలోద్భవుల పాలన కిందకి వచ్చాయి. ఈ శైలోద్భవుల చర్యలతో ఒరిస్సాలో దేవాలయాల నిర్మాణం విరివిగా మొదలైందని చెప్పాలి. నేటి భువనేశ్వర్లోని పురాతన దేవాలయమైన పరశురామేశ్వర దేవాలయాన్ని ఈ రాజులే నిర్మించారు. ఈ దేవాలయాన్ని సామాన్య శకం 650లో నిర్మించినట్లు గుర్తిస్తున్నారు. అందుకే ఈ దేవాలయంలో కేవలం గర్భాలయం, జగ్మోహన్లు మాత్రమే కనిపిస్తాయి. అప్పటికి నాట్య మండపం, భోగ మండపాలను నిర్మించటం నాగరావస్తులో లేవని అనిపిస్తుంది. ఈ దేవాలయంలో కనిపించిన ఆధారాలతో నాడు భువనేశ్వర్లో దేవదాసీలు సమాజంలో చాలా గౌరవ మర్యాదలు పొందేవాళ్లని తెలుస్తుంది. ఈ దేవాలయంలో అనాదిగా పరశురామాష్టమి నాడు దేవదాసీలు కోలాహలంగా ఇక్కడ పూజలు చేసేవాళ్ళని కూడా తెలుసుకోగలుగుతున్నాం. ప్రతి సంవత్సరం జూన్ జూలైల మధ్య ఇక్కడ పరశురామాష్టమిని నేటికీ నిర్వహిస్తున్నారు. ఆ తరువాత 200 ఏళ్లు ఒరిస్సా ప్రాంతాలు బౌద్ధులైన భౌముకర వంశ పరిపాలన కిందకి వచ్చాయి. అయితే ఈ భౌముకర వంశం యొక్క ఆఖరి 80 సంవత్సరాల పాలనని మహిళా పాలకులు నిర్వహించారు. ఈ వంశపురాణి త్రిభువనేశ్వరీదేవి శక్తి ఆరాధకురాలు. ఈమె భువనేశ్వర్లో శక్తి ఆరాధనని ప్రోత్సహిస్తూ బేతాళ మందిరాన్ని కట్టించింది. దీన్నే వైతల్ దేవులాగా స్థానికులు పిలుస్తారు. ఈ దేవాలయంలో చాముండాని ప్రధాన దేవతగా పూజిస్తారు. ఈ దేవాలయం భువనేశ్వర్లో కనిపించే దేవాలయాలకి భిన్నంగా 3 గోపురాలు గల గర్భాలయంలో ఉంటుంది. అందుకే ఈ దేవాలయం ఉన్న కూడలిని తీన్ ముండియా కూడలిగా పిలుస్తున్నారు. దీన్ని కకరా శైలి నిర్మాణంగా చెబుతారు. ఈ దేవాలయంలో lakulisa డి విగ్రహాన్ని చూడొచ్చు. ఈ దేవాలయంలోని చాముండా విగ్రహం 8 చేతులతో చాలా భయానకంగా ఉంటుంది. స్థానికులు ఈ దేవతని కాపాలిని అని కూడా పిలుస్తారు. నాడు ఈ దేవాలయం భువనేశ్వర్లోని తాంత్రిక పూజలకి కేంద్రంగా ఉండేదని తెలుస్తుంది. గర్భాలయంలో చాముండా విగ్రహం చుట్టూ అనేక యోగినీల శిల్పాలతో తాంత్రిక దేవాలయాలు ఇలా ఉంటాయా అనే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ వంశానికే చెందిన మరొక రాణి హీరాదేవి ఇక్కడికి దగ్గరలోని హీరాపూర్లో 64 యోగినీల దేవాలయాన్ని నిర్మించింది. వీరి పరిపాలనా కాలంలో భువనేశ్వర్లో శక్తి ఆరాధన ఎక్కువగా ప్రచారంలో ఉండినట్టు కనిపిస్తుంది. ఈ 24 యోగినీల దేవాలయం గురించి మరొక వీడియో చేశాను, దాన్ని కూడా తప్పకుండా చూడండి. ఆ తరువాత 300 సంవత్సరాలు భువనేశ్వర్ సోమవంశపు క్షత్రియుల పాలన కిందకి వచ్చింది. ఈ సోమవంశపు రాజులు భువనేశ్వర్ రూపురేఖలనే మార్చేశారు.
వీరికి ముందున్న భౌముకర రాజుల పాలనలో బౌద్ధం తిరిగి ఆదరణ పొందటంతో దీన్ని అరికట్టడానికి వేల సంఖ్యలో మధ్య భారతదేశం నుంచి బ్రాహ్మలని భువనేశ్వర్లో స్థిరపడేలా చేసి బౌద్ధాన్ని దాదాపుగా తుడిచిపెట్టేశారు. గౌడ శశాంకుడు అనాదిగా ఉన్న ఏకామ్రలింగాన్ని త్రిభువనేశ్వరుడిగా పిలిచి దేవాలయాన్ని కట్టిస్తే, వీరు ఆ త్రిభువనేశ్వర లింగాన్ని లింగరాజుగా పిలుస్తూ భవ్యమైన లింగరాజ దేవస్థానాన్ని నిర్మించారు. ఈ దేవాలయాన్ని 3 తరాల్లో అనేక సంవత్సరాల పాటు కట్టారు. ఈ దేవాలయ ప్రాంగణం సుమారు 50 ఉపదేవాలయాలతో మనల్ని మధ్యయుగపు రాజుల కాలానికి తీసుకెళ్తుందనడంలో సందేహం లేదు. ఈ దేవాలయంలోకి కేవలం హిందువులని మాత్రమే అనుమతిస్తారు. మొబైల్ ఫోన్స్తో పాటు జంతు చర్మంతో చేసిన బెల్టులు, పర్సులని కూడా లోపలికి అనుమతించరు. 1904లో క్రైస్తవుడైన అప్పటి British India viceroy Curzon Lingaraja దేవాలయానికి వచ్చినప్పుడు సరిహద్దు గోడ వెంబటి ఒక వేదికను నిర్మించి అక్కడి నుంచి లింగరాజ దేవాలయ ప్రాంగణాన్ని చూపించారు. ఈ వేదికనే నేడు కర్జన్ మండపంగా పిలుస్తున్నారు. ఈ దేవాలయం ముందు భాగంలో ఉండే దేవీ పదహర పుష్కరిణి కూడా చాలా చక్కటి నిర్మాణం. ఈ సోమవంశీయుల కాలంలో భువనేశ్వర్ 6000 దేవాలయాల అతిపెద్ద తీర్థంగా మారింది. కోటి తీర్థేశ్వర దేవాలయం కూడా వీరి నిర్మాణమే. కోటి తీర్థం అనే పుష్కరిణి పక్కనే దీన్ని నిర్మించటంతో ఈ దేవాలయానికి ఆ పేరొచ్చింది. వీరు నిర్మించిన మరొక దేవాలయం ముక్తేశ్వర దేవాలయం. భువనేశ్వర్లో తప్పకుండా చూడాల్సిన దేవాలయాల్లో ఇది ఒకటి. ఈ దేవాలయానికి ఎదురుగా ఉండే ఈ తోరణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ దేవాలయ గోడలపై బొనికల గూడులుగా మారిన సాధకులు, సన్యాసుల శిల్పాలు చాలా ఉన్నాయి. దీంతో ఈ దేవాలయాన్ని ధ్యాన సాధన దీక్షలు ఇచ్చే దేవాలయంగా భావిస్తున్నారు. ఇది చాలా చిన్న దేవాలయమైనప్పటికీ మరీచీకుండంగా పిలిచే పుష్కరిణితో చాలా అందంగా కనిపిస్తుంది. ఈ దేవాలయంలో అశోకాష్టమి నాడు రథోత్సవం నిర్వహిస్తారు. ఈ రథోత్సవానికి ముందు రోజు రాత్రి ఈ పుష్కరిణిలో మునిగితే పిల్లలు పుడతారని ఒక సాంప్రదాయం ఉంది. ఈ రథోత్సవం రోజున ఈ పుష్కరిణి నీళ్లని భక్తులకి అమ్ముతారు. ప్రతి సంవత్సరం ఈ దేవాలయ ప్రాంగణంలో ముక్తేశ్వర డ్యాన్స్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తారు. ఈ ప్రాంగణంలో పాతదైన ఒక సన్డైల్ని కూడా చూడొచ్చు. ఇది నేటికి సమయాన్ని ఖచ్చితంగా చూపిస్తూ ఉండడం విశేషం. ఈ సోమవంశీయులు నిర్మించిన మరొక దేవాలయం రాజారాణి దేవాలయం. ఈ దేవాలయాన్ని పసుపు, ఎరుపు రంగురాళ్లతో నిర్మించారు. స్థానికంగా ఈ రాళ్లని రాజారాణిగా పిలుస్తారు. అందుకే ఈ దేవాలయానికి పేరొచ్చింది. ఈ దేవాలయాన్ని బహుశా లింగరాజ దేవాలయ నిర్మాణ సమయంలోనే కట్టినట్టు తెలుస్తుంది. ఈ దేవాలయ గర్భగుడిలో ఎటువంటి విగ్రహ ప్రతిష్ఠ జరగలేదు. అయితే దేవాలయ గోడల మీద శైవ, వైష్ణవ, శక్తి ఆరాధనకి సంబంధించిన శిల్పాలు ఉండడంతో ఈ దేవాలయ మూర్తిని నిర్ధారించడంలో భిన్నాభిప్రాయాలున్నాయి. అలాగే ఈ ఆలయ ప్రవేశ ద్వారంలో నాగు నాగినీల శిల్పాలు ఉండడంతో వీరిని రాజారాణీలుగా చెబుతూ దీన్ని రాజారాణీల ఏకాంత ప్రదేశంగా అనుకుంటున్న ఒక కథ ప్రచారంలో ఉంది. కానీ దీన్ని చరిత్రకారులు అంగీకరించరు. ఈ దేవాలయాన్ని కట్టిస్తున్న రాజు మధ్యలో చనిపోవడంతో ఈ దేవాలయం పూర్తి కాకుండా ఆగిపోయిందని భావిస్తున్నారు. ప్రతి సంవత్సరం జనవరి 18, 20ల మధ్య 3 రోజుల పాటు ఇక్కడ రాజారాణి మ్యూజికల్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. భువనేశ్వర్లో ఈ దేవాలయాన్ని మాత్రమే 20 రూపాయలు టిక్కెట్ తీసుకుని చూడాల్సి ఉంటుంది. వీరు కట్టిన మరొక దేవాలయం బ్రహ్మేశ్వరాలయం. సోమవంశపురాణి కోలవతీదేవి తన తండ్రి జ్ఞాపకార్థంగా దీన్ని నిర్మించింది. ఈ దేవాలయ నిర్మాణంలో మొదటిసారిగా ఇనుప దిమ్మలని వాడారు. ఈ దేవాలయం సిద్ధతీర్థంగా పిలిచే పుష్కరిణి పక్కన ఉంటుంది. ఈ దేవాలయానికి 4 మూలలా 4 చిన్న దేవాలయాలని చూడొచ్చు. కొలవతీదేవి ఈ దేవాలయానికి చాలా అందమైన దేవదాసీలని బహుమతిగా ఇచ్చినట్టు ఇక్కడి శాసనాలు తెలియజేస్తున్నాయి. ఈ దేవాలయం కూడా భువనేశ్వర్లో ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయాల్లో ఒకటి. ఈ సోమవంశీయులు అస్తమిస్తూనే ఒరిస్సా ప్రాంతాల్లో గంగవంశరాజులు ఉదయించారు. వీరి పరిపాలనా కాలంలో భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో దేవాలయ నిర్మాణం ఉచ్చస్థితిని చూసింది. ఈ రాజులే లింగరాజ దేవాలయానికి సమీపంలో పాపనాశిని అనే పుష్కరిణిని తవ్వించి దాని చుట్టూ మకరేశ్వర, మైత్రేయేశ్వర, మంగళేశ్వర దేవాలయాలను నిర్మించారు. వీటిల్నే పాపనాశన దేవాలయ సముదాయంగా పిలుస్తారు. ఈ పాపనాశిని పుష్కరిణి చాలా లోతైనది, అందమైనది. ఈ పాపనాశిని పుష్కరిణికి దగ్గరలోనే చిత్రకారిణి దేవాలయాన్ని చూడొచ్చు. ఇది చాలా అందమైన దేవాలయం. ఇది భువనేశ్వర్లో ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయం. ఈ దేవాలయ వాస్తు, ఏఎస్ఐ వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్న తీరు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. చాలా చక్కగా కత్తిరించిన మొక్కల మధ్య ఉదయం 11 గంటలలోపు ఈ దేవాలయాన్ని దర్శిస్తే చాలా మంచి అనుభూతి కలుగుతుంది. ఈ గంగవంశరాజులు వైష్ణవానికి ప్రాధాన్యతనిచ్చారు. ఈ వంశానికి చెందిన అనంత చోడగంగ ప్రస్తుతం మనం puri లో చూస్తున్న జగన్నాథ దేవాలయాన్ని కట్టించాడు. అలాగే ఇతని మనమడు నరసింహదేవుడు కోణార్క్లోని సూర్య దేవాలయాన్ని నిర్మించాడు. వీరి హయాంలోనే ఇక్కడి భవానీ శంకర్ దేవాలయ నిర్మాణం కూడా జరిగింది. ఇక భువనేశ్వర్లోని ప్రఖ్యాత వైష్ణవ దేవాలయమైన అనంత వాసుదేవాలయం ఈ నరసింహదేవుని కాలంలో కట్టిందే. మహమ్మదీయుల మీద విజయానికి గుర్తుగా సూర్య దేవాలయం నిర్మిస్తే, మహమ్మదీయులతోటి యుద్ధంలో చనిపోయిన తన భర్తకి గుర్తుగా నరసింహదేవుని అక్క ఈ దేవాలయాన్ని నిర్మించింది. ఈ దేవాలయం చిన్నదైనప్పటికీ ఇక్కడ చాలా ముఖ్యమైన శాసనాలు లభించాయి. ఈ దేవాలయానికి ఆనుకుని ఆనంద బజార్ని చూడొచ్చు. ఇక్కడ భువనేశ్వర్కే ప్రత్యేకమైన తయారీ విధానంలో కుండల్లో వండిన ఆహారాన్ని అమ్ముతారు. 100, 150, 200 రకాలుగా ఈ భోజనాలని అమ్ముతున్నారు. పెద్ద మొత్తంలో ఈ భోజనాలని కొనాలనుకునే వాళ్ళకి వాసుదేవాలయంలోని జగ్మోహన్లో కుండలతో సహా అమ్ముతున్నారు. ఈ గంగవంశరాజులు నిర్మించిన మరొక దేవాలయం భాస్కరేశ్వరాలయం. ఈ దేవాలయం నాగర, కక్కర ఇలా ఏ వాస్తుకి చెందని ప్రత్యేక నిర్మాణం. ఇది భువనేశ్వర్లోని మిగతా దేవాలయాలకి భిన్నంగా ఉంటుంది.
ఈ దేవాలయం 900 సంవత్సరాల క్రితం కట్టినట్టు తెలుస్తున్నా దీని పునాది మాత్రం Ashoka ఉని కాలానికి చెందినదిగా నిర్ధారించారు. అలాగే ఈ ప్రాంగణంలో ashoka స్తంభంలో ఉండే 4 సింహాల శిల్పపు భాగాన్ని ఇక్కడ తవ్వకాల్లో కనుగొన్నారు. దీంతో ఈ ప్రాంతంలో ఒకప్పుడు బౌద్ధ స్తూపం ఉండేదని నిర్ధారించారు. దీన్నే బలపరుస్తూ ఈ దేవాలయంలోని శివలింగం 3 మీటర్ల ఎత్తు, 4 మీటర్ల మందంతో ఉంటుంది. అంటే విరగ్గొట్టబడిన ashoka స్తంభాన్నే శివలింగంగా మార్చారని స్పష్టంగా తెలుస్తుంది. 12వ శతాబ్దానికే చెందిన మరొక దేవాలయం మగేశ్వరాలయం. ఈ దేవాలయంలో కేవలం జగ్మోహన్ గర్భాలయాలను నిర్మించారు. ఈ దేవాలయ ప్రవేశ ద్వారం నాగిని శిల్పాలతో ప్రత్యేకంగా ఉంటుంది. ఈ దేవాలయానికి పక్కనే పెద్ద పుష్కరిణి కూడా ఉంది. ఇది కూడా గంగవంశరాజుల నిర్మాణమే. ఇప్పటిదాకా చెప్పుకున్న ఈ దేవాలయాలలో చాలా మటుకు ఈ bindusagar అని పిలిచే పెద్ద పుష్కరిణి చుట్టూ ఉంటాయి. టైం తక్కువగా ఉన్నవాళ్ళు ఈ bindusagar దగ్గరికి చేరుకుని లింగరాజ దేవాలయంతో సహా దీని చుట్టూ ఉన్న దేవాలయాలను దర్శిస్తే భువనేశ్వర్లోని సగం దేవాలయాలను చూసిన వాళ్ళు అవుతారు. ఇలా ఒరిస్సాని పరిపాలించిన ప్రతి రాజవంశము ఒక్కొక్క మతాన్ని ఆచరించి భువనేశ్వర్లో అనేక నిర్మాణాలు చేపట్టి భువనేశ్వర్ని దేవాలయాల నగరంగా మార్చారు. కానీ దురదృష్టం ఏంటంటే చాలా దేవాలయ ప్రాంగణాలు ఆక్రమణలకి గురైనట్టు కనిపిస్తున్నాయి. ఈ అన్ని దేవాలయాల దగ్గర మాత్రం ఏఎస్ఐ వాళ్ళు నిర్వహిస్తున్న గార్డెన్లకి 10 రేటింగ్ ఇవ్వాల్సిందే. ఆఖరుగా లింగరాజ దేవాలయానికి దగ్గరలో రోడ్డు మధ్యలో ఉన్న ఒక చిన్న దేవాలయాన్ని శివరాత్రి రోజుల్లో అనేక మంది భక్తులు సందర్శిస్తారని స్థానికులు చెబుతున్నారు. ఈ దేవాలయాన్ని ట్రాఫిక్ మహాదేవాలయంగా పిలుస్తున్నారు. రోడ్డు మధ్యలో ఉండడం చేత దీనికి ఎర్ర రంగు వేస్తున్నారు. నాకు సమయం తక్కువ ఉండటం చేత ముఖ్యమైన ఈ దేవాలయాలను మాత్రమే చూశాను. ఇంకా అనేక దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. దీంతోపాటు ఖచ్చితంగా హైప్ కూడా చేయండి. Thank you.